హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చికెన్ షాప్ రెడ్డిని. ఫ్రెండ్స్, ఫుల్ బర్డ్ కందనకాయ లివర్ ఒక కోడి మొత్తం స్కిన్లెస్ చేసిన తర్వాత ఒక కోడి ఫుల్ బర్డ్ సాత్విక్ అన్నకి క్లాస్ కటింగ్ ఒక కోడి ఎలా ఇస్తానో చూడండి. అన్న మర్యాదని ప్రెస్టీజ్ని కాపాడాలి చూడండి. అన్న కోడిది చూడండి, అన్న మర్యాదలు. అన్నగారు 435 ఎంతనే నీ ఇష్టం.
ఉమ్. ఎంత?
డిజైన్ క్లాస్ కటింగే కదనా
లెగ్ పెద్దగా ఉంటే మీడియంలో దేనికి చేయాలి?
అన్నా? అన్నా ఇప్పుడు ఇది క్లైమాక్స్. అన్నగారు, ఈ బండి ఎంత పడింది మీరు కొన్నప్పుడు? ఎన్ని సంవత్సరాలు అయింది?
1 ఇయర్ అవుతుంది. 2,80,000.
2,80,000.
అప్పుడే వచ్చింది. 400 cc అది. ఎన్ఫీల్డ్ కంటే
అంటే ఇవి లాంగ్ డ్రైవ్కి బాగా పనిచేస్తాయి కదా.
దీనిలో రెండు బండులు ఉన్నాయి. ఒకటి ఇది, ఇది సిటీలో, ఇంకోటి స్క్రాంబ్లర్ లాగా పెద్ద బండి ఉంటుంది.
వెనకాల
అది ఇంకా ఆఫ్ రోడ్డు టూర్లు, అది మంచి కంఫర్టబుల్.
వెనకాల సీటింగ్ కూడా ఇట్లా ఆనుకొని ఉంటుంది కదా అది.
నాకంటే హైట్ ఉంటే కూడా ఇది బాగుంటుంది. ఇక నాకు కూడా ఒక మాదిరిగా సరిపోతుంది.
ఓకే ఓకే.
నేను కొంచెం 5'6" నుంచి నా హైట్ వరకు సరిపోతుంది. నా పైన ఉన్న వాళ్ళు ఇంకా అదే తీసుకోవాలి. ఇదంటే మరి స్ప్లెండర్ లాగా.
అంటే కొద్దిగా డౌన్కు డౌన్ అండ్ డౌన్. ఏమంటారు అన్న దీన్ని? Royal Enfield.
ఇది Speed Triumph company, Triumph company Speed బండి.
అంటే కంపెనీ అంటే ఈ రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళనే కొన్ని రకాలు ఉంటారా ఇది తయారు చేసేవాళ్ళు?
ఆహా, ట్రయంఫ్ అనేది పెద్ద కంపెనీ.
ఓకే, రాయల్ ఎన్ఫీల్డ్ కాదు ఇది. ఓకే, డ్రైఫా
ట్రయంఫ్, ట్రయంఫ్,
డ్రైమా ట్రైమ్.
TRIUMPH, Triumph. వాడు పడ్డాడు చూడు బండి, సాయిధరమ్ తేజ్.
Okay okay okay. ఇదేనా?
ఈ కంపెనీ ఇదే పెద్ద బండి, పెద్దది.
పెద్దది అది. ఓకే ఓకే, అంటే చాలా ఫేమస్ అనమాట అది.
ఇక చిన్న బండులు ఇప్పుడే వచ్చింది, అందుకే ఇక మేము తీసుకొని మీకు తెలుస్తుంది. లేకపోతే మా అన్న దగ్గర ఈ బండి ఉంది.
ఇప్పుడు ఎంత ఉందన్న ఇది? బాగా పెరిగింది ఇది.
ఇది 20-25 కొన్నాడు, ఇప్పుడైతే 30,
25 lakhs?
25 lakhs,
ఓ నాయనా.
2300 cc. అంతే.
ఎందుకన్నా ఇది లాంగ్ డ్రైవ్ ముచ్చట కోసమా లేకపోతే మంచి కారు సేఫ్గా వస్తుంది కదా?
ఇక అది ఆ పవర్ అది వేరు. ఇక అవన్నీ
ఆ సౌండ్ కూడా నాకు నచ్చదు.
అట్లా రావు సౌండ్లు, చాలా బ్యూటిఫుల్గా వస్తాయి.
ఏదో ఉంటుంది బుర్రున.
నీకు ఈ 150 సీసీ వీళ్ళందరూ మాడిఫై చేసి నీకు ఆ చెండాలపు సౌండ్లు వినిపించేది ఏం లేదు.
నిన్న ఒక ఆయన ఒకటి తీసుకొచ్చిండు, అది రాయల్ ఎన్ఫీల్డ్ది, ఏదో పొడువుగా ఉండి ఉంటుంది చూడు అది.
రాయల్ ఎన్ఫీల్డ్ది అసలు రాయల్ ఎన్ఫీల్డ్ బాగోవన్న సౌండ్, లాంగ్ స్ట్రోక్ బండులు డగ్ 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 కొడుతుంది.
అది బుర్ర.
షార్ట్ స్ట్రోక్ బండులే ప్యూర్గా వస్తాయి సౌండ్.
ఓకే.
నీకు మళ్ళీ సిలిండర్లు బట్టి సింగిల్ సిలిండర్ బండ్లు అంత స్వీట్గా రావు. డబల్ సిలిండర్, 3 సిలిండర్, 4 సిలిండర్లు స్వీట్గా వస్తాయి సౌండ్.
అంటే ఏది ఏమంటారు
వాటికి కవాసాకి, ట్రయంప్
సిలిండర్ అంటే ఇప్పుడు గాలి పోయేది పొగ వచ్చేది అదా?
ఇంజన్లో సిలిండర్లు ఉంటాయి. ఇప్పుడు ఈ బండి సింగిల్ సిలిండర్, దీనికంటే చిన్నవన్నీ కూడా సింగిల్ సిలిండరే.
ఓకే. అది ఆ సిలిండర్ దేనికి చేస్తుంది?
పెట్రోల్ తీసుకొని ప్యూరిఫై చేసి ఇంజన్కి పవర్ ఇవ్వటానికి.
Okay okay okay.
ఎన్ని సిలిండర్లు పనిచేస్తే
అంత క్వాలిటీగా సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది, పవర్ వస్తుంది.
ఓకే.
హలో,
25 లక్షలు 30 లక్షలు అంతేలే.
నువ్వు ఆ బండి వాటర్ వాష్ చేయించా వచ్చా, ఇప్పుడు పోతున్నాను.
డబ్బులున్న వాళ్ళు నడుపుతారబ్బా, మాసోటి వాళ్ళు ఆశ్చర్యపోతాం.
ఒక 10 మినిట్స్.
డబ్బులున్న వాళ్ళు కదా.
చాలా లేట్, 11. ఎందుకు? సరే.
నిన్న 4,75,000 అంట బండి తీసుకొచ్చిండు నిన్న. అది ఆ సౌండ్ వినలేకపోయా, జారిపోతున్నాడు వెనకాల కూర్చున్నాడు, జారిపోతున్నా అంటున్నాడు వాడు.
దానికి ఏమన్నా మార్పిచ్చిండా సార్? దానికి ఏమన్నా సౌండ్ వేయించిండా? సైలెన్సర్
బుర్రు అంటుంది ఒకటి సింగిల్.
తెలుసు. ఎన్ఫీల్డ్ నాకు ఎన్ఫీల్డ్ అసలు ఇష్టం లేదు జనరల్గా, ఎందుకంటే ఫస్ట్ మన పర్సనాలిటీకి బాగోదు. అది కాక అది కాదు టెక్నాలజీ అంటే అది కాదు. అది ఇప్పుడు వచ్చే బండి హిమాలయన్ ఒకటి వచ్చింది.
హిమాలయ.
అది ఇంకా నీకు ఫ్యూయల్ ఇంజెక్షన్ టెక్నాలజీ ఎప్పుడో వచ్చేసింది. ఆ పాత బండి కూడా fuel injection technology. Royal Enfield మొన్న వచ్చింది ఫ్యూయల్ ఇంజెక్షన్, అప్పుడు దాకా కార్బొరేటర్ టెక్నాలజీ.
ఇది ఎంత ఇస్తుంది అన్న మైలేజ్?
హైవే మీద 30 ఇస్తుంది, సిటీలో 25 ఇస్తుంది.
చాలే ఇప్పుడు యాక్టివాలోనే అవే కదా వచ్చాయి.
అంతే.
యాక్టివా కూడా 35, 40 40.
సరే, దేనికి చేయమంటావు?
అన్న అదే ఇస్తున్నా.
దేనికి? ఫోన్పే
ఎనివన్ ఆ పైదానికి
410.
కానీ నీ సూపు ఈ కస్టమర్లని మనం
Rupees
ఓకేనా సాత్విక్ అన్న? Bye.
Okay.
410 received on PhonePe.